ఏమైంది అలా ఉన్నావు?
ఏం లేదక్క, ఇంటర్ కంప్లీట్ అయిపోయింది. నీట్లో సరిగ్గా స్కోర్ చేయలేదు. నెక్స్ట్ ఏం చేయాలో అర్థం కావట్లేదు. కెరియర్ గురించి బాధగా ఉంది.
నీ ప్రాబ్లం అదే అయితే నా దగ్గర ఒక సొల్యూషన్ ఉంది.
ఏంటక్క అది? త్వరగా చెప్పు.
ఓకే, టెన్షన్ పడకు. మన హైదరాబాద్లో ఎంబీబీఎస్ కోసం నంబర్ 1 కన్సల్టెన్సీ ఉంది. అది భాగ్యలక్ష్మి ఎడ్యుకేషనల్ సర్వీసెస్. వీళ్ళు 19 ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారు.
అవునా? ఎక్కడక్క? ఏం చేస్తారు వాళ్ళు?
వీళ్ళు నీకు ఫుల్ గైడెన్స్తో పాటు నీ కెరీర్ని సేఫ్గా, నీ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేస్తారు. వీళ్ళు ఇండియాలో కన్నా అబ్రాడ్లో తక్కువ ఖర్చుతో పంపిస్తారు.
అబ్రాడా?
భయపడకు, వీళ్ళు నీకు వరల్డ్లోనే సేఫెస్ట్ కంట్రీలో సీట్ ఇప్పిస్తారు. అంతేకాదు, హాస్టల్ కూడా వీళ్ళదే. అండ్ మన ఆంధ్ర ఫుడ్ కూడా ఉంటుంది.
మరి లాంగ్వేజ్ ఎలా అక్క?
100% ఇంగ్లీష్లోనే. సబ్జెక్ట్ కూడా ఇంగ్లీష్లోనే టీచ్ చేస్తారు.
నాకు చాలా డౌట్స్ వస్తున్నాయి అక్క.
ఓకే, నీకు ఎన్ని డౌట్స్ ఉన్నా వాళ్ళు నీకు టోటల్ కౌన్సిలింగ్ ఇస్తారు. ఇంకా చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. వీసా ప్రాసెస్ కూడా యూనివర్సిటీని బట్టి చాలా తక్కువ డేస్లో అప్రూవ్ చేస్తారు.